Hi, this is Priya. Welcome to VS369 News. రజకులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలి అని, వచ్చే బడ్జెట్లో రజకుల సంక్షేమానికి కనీసం 1000 కోట్లు కేటాయించాలి ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం డిమాండ్ చేశారు. సి గురుశేఖర్ రాష్ట్ర అధ్యక్షులు, కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం 2024 క్యాలెండర్ నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కర్నూలు నగరంలోని కార్మిక కర్షక భవనం నందు సి శేషాద్రి అధ్యక్షతన జరిగింది. అనంతరం జరిగిన సభలో ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సి గురుశేఖర్, జిల్లా అధ్యక్షుడు సి ముక్కన్న మాట్లాడుతూ, రాష్ట్రంలో రజకుల సామాజిక భద్రత లేని రజకుల పట్ల దాడులు, మహిళలు, బాలికలపై అత్యాచారాలు నేటికి కొనసాగుతున్నాయని, వీటిని అరికట్టేందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మాదిరిగా సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలన్నారు. అలాగే రజకుల సంక్షేమానికి వచ్చే బడ్జెట్లో కనీసం 1000 కోట్లు కేటాయించాలన్నారు. రజక వృత్తిదారులకు కార్పొరేషన్ ద్వారా 90% సబ్సిడీతో ప్రతి కుటుంబానికి ప్రతి వృత్తి నైపుణ్యం పెంచేందుకు, కుటుంబాల అభివృద్ధి చెందేందుకు 1,00,000 రూపాయల రుణాలు ఇవ్వాలని చెప్పారు. కార్యక్రమంలో ప్రతిపక్ష నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో రజకులకు ఇచ్చిన హామీలు అమలు జరపాలని, ముఖ్యమంత్రి అయిన తర్వాత వృత్తిదారులకు ప్రతి ఏటా 10,000 రూపాయలు చొప్పున 5 సంవత్సరాలకు 50,000 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ఒక్కసారి 90,000 మందికి మాత్రమే సరిపెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో సి రాముడు, శేఖర్ బాబు, నంద్యాల జిల్లా కన్వీనర్ వెంకటేశ్వర్లు, జిల్లా కమిటీ సభ్యులు ఎల్లయ్య, హోలగంద నాగరాజు, ఆదోని చిదానంద, బేలగల్ రామకృష్ణ, వీరేష్, ఎమ్మిగనూరు రంగస్వామి, శీలన్న, కొడుమూరు శివన్న, పాములపాడు రామకృష్ణ, నాయకులు శివ, ఆంజీ, మల్లి నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కిరా, వెనక్కిరా, క్యాలెండర్ వెనక్కిరా. ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా, అంటే సంఘం ఏర్పడినప్పటి నుంచి ఒక నూతన క్యాలెండర్ని తీసుకురావడం సంఘం యొక్క ఆనవాయితీగా ఉంది. అందులో భాగంగానే 2024 సంఘం నూతన క్యాలెండర్ని ఈరోజు కార్మిక కర్షక భవనంలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ముందుగా కర్నూలు జిల్లా ప్రజానీకం అందరికి కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ఏపీ రజక వృత్తిదారుల సంఘంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు రజక వృత్తిదారుల యొక్క సమస్యలను పరిష్కరించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనేది ఈరోజు ఏపీ రజక వృత్తిదారుల సంఘం మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానాలని ఏ ఒక్కటి కూడా నెరవేర్చలే. నెరవేర్చినది ఏది అంటే జగనన్న చేదోడు. అది కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూర్చేటువంటి పథకం మిగిలిపోయింది తప్ప అందరికి కూడా ఈ పథకం ద్వారా ఎవరు కూడా వృత్తిదారులకు న్యాయం జరగలేదు. కాబట్టి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలకు ఏదైతే రజక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని, రజక కార్పొరేషన్ ద్వారా వృత్తిదారులందరికీ, రజక సామాజిక వర్గాలందరికీ కూడా ఒక ప్రత్యేక నిధిని కేటాయించి ఖర్చు పెడతానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు. కానీ ఈ 4.5 సంవత్సర కాలంలో ఏ ఒక్క బడ్జెట్లో కూడా కార్పొరేషన్కి ఒక పైసా కూడా కేటాయించలేదు. కేటాయించకపోతే ఆ కార్పొరేషన్ ఎట్లా ముందుకెళ్తుంది అనేటువంటిది ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. పక్కనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి దోబీ పోస్టులని రజక ఫెడరేషన్లకే కేటాయించింది. ఇక్కడ మాత్రం కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాదిరిగానే ఇక్కడ కూడా రజక ఫెడరేషన్లు ఏర్పాటు చేసినటువంటి వృత్తిదారులకి కేటాయించాలి. అదేవిధంగా 250 యూనిట్ల ఉచిత విద్యుత్తుని ఇంటి దగ్గరే వృత్తి చేసే వారందరికీ కూడా ఇవ్వాలి. ఇప్పటికే మా మిత్రులుగా ఉన్నటువంటి కళ్ళు గీత కార్మికులకి, మత్స్య కార్మికులకు, చేనేత కార్మికులకి 50 సంవత్సరాలు నిన్నటి వారికి పింఛనిస్తూ ఉన్నారు. సామాజిక సేవా వృత్తి చేస్తూ ఈ వృత్తిపైన ఆధారపడి జీవించి అనేకమైన రసాయన పరికరాలు తలగడం వల్ల అతి తక్కువ వయసులోనే ఈ చర్మ వ్యాధులు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి 50 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి రజక వృత్తిదారునికి 5,000 రూపాయలు పింఛను మంజూరు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. లేని యెడల రాబోయే కాలంలో జిల్లా వ్యాప్తంగా రజక వృత్తిదారులను ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలను కూడా పూనుకుంటామనేటువంటిది మేము తెలియజేస్తున్నాం. ఈరోజు నిన్న లేదు మొన్న ఒక సర్కులర్ ఈ రాష్ట్ర ఫెడరేషన్ ఏదైతే రజక కార్పొరేషన్ చైర్మన్ సుఖమంచి రంగన్న గారు ఒక సర్కులర్ని పంపించడం జరిగింది. రేపు 9వ తారీఖు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రితో ఒక మీటింగ్ ఏర్పాటు చేశాము. కాబట్టి రజక లీడర్లు వస్తే రమ్మని చెప్పాడు. ఈ 4.5 సంవత్సర కాలంలో ఈ రజక కార్పొరేషన్ చైర్మన్ ఏ మూలకు దాక్కున్నాడో అర్థం కావట్లేదు. అంటే ఎన్నికలు వస్తున్నాయని ఈరోజు రజక వృత్తిదారులని మభ్యపెట్టేటువంటి ఒక ప్రయత్నం మళ్ళీ జరుగుతూ ఉన్నది. ఇది గమనించాలని రజక వృత్తిదారులు రజకులని తెలియజేస్తున్నాం. కాబట్టి రేపు జరగబోయేటువంటి సమావేశంలోనైనా రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొనాలి. ఇప్పటికే నేను చాలా ఒక 5-6 ముఖ్యమంత్రులు చూశాం. ప్రతి ముఖ్యమంత్రి ఏదైతే సమస్యలపైన ఆ సామాజిక వర్గం ద్వారా వినతిపత్రం తీసుకుని సమస్యల పరిష్కారం కృషి చేసేవాడు. కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా ఏ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, సమస్యలు వినడం లేదు. నేనున్నాను, నేను వస్తాను, మంచి రోజులు వస్తాయనే తప్ప ఇప్పుడు దాకా రజక వృత్తిదారులకు ఎక్కడ కూడా మంచి రోజులు రాలేదు. కాబట్టి ఈ ఎన్నికల లోపలైనా రజక వృత్తిదారులకు ఇచ్చినట్టు ఆ వాగ్దానాలు అమలు చేయాలని ఈరోజు జిల్లా కమిటీగా మేము కోరుతా ఉన్నాం. నా పేరు గురుశేఖర్, ఏపీ రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కర్నూలు.